ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం తాల్వాయిపాడు గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో బస్బే నిర్మాణం వద్దంటూ శుక్రవారం పెళ్లకూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద తాల్వాయిపాడు సమీప గ్రామస్తులు ధర్నా నిర్వహించి అనంతరం తహసీల్దార్కి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కార్మిక సంఘం నేత చేపల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తాల్వాయిపాడు గ్రామానికి రెండు కిలోమీటర్లకు పైగా దూరంలో బస్బే నిర్మాణం చేపట్టడం అధికారుల అవగాహన రాహిత్యానికి నిదర్శనమన్నారు. తాల్వాయిపాడు గ్రామానికి దూరంగా బస్బే నిర్మాణం జరిగితే పొలాల్లోకి వెళ్లే దారి లేకుండా పోతుందన్నారు. హైవే ఇంజనీరింగ్ అధికారులు ఏమాత్రం అవగాహన లేకుండా ఇలాంటి డిజైన్లు రూపకల్పన చేయడం వల్ల గ్రామస్తులు ఇబ్బందులు పడాల్సి వస్తుందని అన్నారు. తాల్వాయిపాడు పున్నేపల్లి మధ్య బస్వే నిర్మాణం చేపట్టాలని, ఇక్కడ బస్వే నిర్మాణం జరిగితే స్థానిక పరిశ్రమకు వెళ్లే కార్మికులకి కానూరు, రాజుపాలెం, కారుమంచి వారి కండ్రిగ గ్రామాలకు రోడ్డు రవాణా సౌకర్యం మెరుగ్గా ఉంటుందని ఆయన తెలిపారు. జిల్లా కలెక్టర్, హైవే అథారిటీ అధికారులు ఇకనైనా స్పందించి ఈ గ్రామాలకి అనుకూలంగా ఉండే ప్రదేశంలో బస్బే నిర్మాణం చేపట్టాలని వారు కోరారు. ఈ ధర్నాలో గ్రామస్తులు కె మధు, జి శ్రీనివాసులు, భాస్కర్, పెంచలయ్య, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రైతులు, ఆ గ్రామ ప్రజలంతా కూడా రోడ్ల కోసం ఆ విధంగా ఇస్తే ఆ రోడ్లకు సంబంధించిన నష్టపరిహారం లేదు. అదేవిధంగా బస్ బే ఎక్కడో గ్రామానికి దూరంగా ఉన్నది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ బస్ బే నిర్మాణం అనేది తాళేపాడు పెన్నేపల్లి మధ్య ఉండాలా. ఇక్కడ నిర్మించినట్లయితే స్థానికంగా పరిశ్రమకు వెళ్లే కార్మికులకు కానివ్వండి, అటు కారు మంచివారి కండిగా, కానూరు అనేక సమీప గ్రామ ప్రజలకి రోడ్డు రవాణా సౌకర్యంగా ఉంటుంది. ఇకనైనా సరే ఈ జిల్లా కలెక్టర్ కానివ్వండి, పీడీ అధికారులు స్పందించి ఈ బస్ బే నిర్మాణాన్ని ఊరికి దూరంగా ఉండేదాన్ని రద్దు చేసి తాళేపాడు పెన్నేమల్లి పెన్నేపల్లి మధ్య బస్ బే నిర్మాణం చేపట్టాలా. లోపభూషమైనటువంటి ఈ డిజైన్లని తక్షణం మార్చాలా. లేని పక్షంలో తాళేపాడులో గ్రామ ప్రజలందరి సహకారంతో అవసరమైతే రోడ్డుని దిగ్బంధం చేసైనా సరే మా సమస్యలు పరిష్కారం చేసుకుంటామనేసి మీడియా ద్వారా వాళ్ళు తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.